నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, మనము మ్యాక్సిమం ఒక 15 రోజుల క్రితము పత్తిలో రెండో స్ప్రేగా ఒక మందు స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. ఆ మందు స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందని చెప్పేసి చాలా మంది రైతులు మనకి వాట్సాప్ ద్వారా, కాల్స్ ద్వారా అడుగుతా ఉన్నారు. అన్న ఏంటన్నా మందులు స్ప్రే చేశావు, దాని యొక్క రిజల్ట్ చూపిస్తానని చెప్పేసి ఇంకా వీడియో అప్లోడ్ చేయలేదని చెప్పేసి అంటా ఉన్నారు. దాని గురించి ఈ వీడియోలో దాని ఆ మందు మనము ఆ మందు స్ప్రే చేసింది వచ్చేసి జేటీ అగ్రిటెక్ LYkA అనే మందుని స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. ఆ తర్వాత రిజల్ట్ ఎలా ఉందో బ్యాక్గ్రౌండ్ లో మీకు అప్పుడే పంట పొలం అయితే కనిపిస్తూ ఉంటుంది, చూడండి ఒకసారి. ఇదివరకు వీడియో కూడా తీసాను నేను స్ప్రే చేసేటప్పుడు, అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో కూడా దాన్ని కూడా మీరు కంపేర్ చేసి చూడండి. ఆ వీడియో చూస్తే కంప్లీట్ గా మీకు అర్థమవుతుంది. ఇది మనము LYkA అనే మందుని స్ప్రే చేయడం జరిగింది. జేటీ అగ్రిటెక్ వాళ్ళది కాటన్ స్పెషల్ ఇది. ఇది అన్ని రకాల రసం పీల్చు కీటకాల కంటే పచ్చదోమ, తెల్లదోమ, తర్వాత పేనుబంక, అదేవిధంగా మొక్క నివారణకు, తర్వాత మొక్క గ్రోత్ బాగా రావడానికి, సైడ్ బ్రాంచెస్ పూత కాత బాగా రావడానికి ఎక్సలెంట్ గా దోహదపడుతుంది ఈ మందు వచ్చి అయితే కనుక. దీన్ని వాడిన రైతుల యొక్క వీడియోస్ కూడా చాలా ఉన్నాయి మన దగ్గర. చాలా మంది రైతులు వీడియోస్ సెండ్ చేశారు, ఆ స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందని చెప్పేసి. వాటి గురించి కూడా కంప్లీట్ గా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. చాలా మంది రైతుల దగ్గరికి వెళ్ళి కూడా ఫీల్డ్ వెళ్ళి చూసి నేను ఎట్లా వచ్చింది ఏంటి రిజల్ట్ అని చెప్పి కూడా వాళ్ళ దగ్గర కూడా ఇంటర్వ్యూస్ అయితే తీసుకోవడం అయితే జరిగిందన్నమాట. వాటి గురించి కూడా వీడియోస్ కంటిన్యూషన్ గా అయితే వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మన ఛానల్ ని ఫాలో అవుతూ ఉండండి. ఖచ్చితంగా రిజల్ట్స్ అనేవి మనం ఏదైనా సరే మందు చెప్పామంటే 100% ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ పంట వచ్చేసి ఏంటంటే మనకు మాక్సిమం ఇప్పుడు 55 రోజుల దశగా వస్తుంది. ఇప్పుడు మనకు పంట వచ్చి చూసుకుంటే కనుక ఇది మనం వాటర్ వసతి కింద ఒక 2 ఎకరాలు నాటడం అయితే జరిగిందనమాట. కోర్ కంపెనీలో నిఖిల్ అనే సీడ్ అనమాట. ఇది వచ్చేసి చూసుకుంటే కనుక దీంట్లో మనం 2 సార్లు స్ప్రే చేయడం జరిగింది. ఫస్ట్ స్ప్రే మనం 20 రోజులు దాటిన తర్వాత కాన్ఫిడార్ 999 ఒకసారి స్ప్రే చేయడం జరిగింది. ఆ తర్వాత మనం 40 రోజుల దశప్పుడు వచ్చేసి అయితే కనుక LYkA అనే మందుని స్ప్రే చేయడం జరిగింది. దాని గురించి వీడియో కూడా తీసి పెట్టాను. అదేవిధంగా 20 రోజులు 13 యూరియా, ఈ 2 బస్తాలు మనము ఈ మనకు మొదటి దఫా ఎరువులుగా పెట్టడం అయితే జరిగింది అనమాట. ఆ తర్వాత మనము మూడో స్ప్రే అయితే చేస్తాం. ఖచ్చితంగా మూడో స్ప్రే చేసేటప్పుడు ఏ మందులు స్ప్రే చేస్తామో చెప్తాను. అదేవిధంగా రెండో దఫా ఎరువులు కూడా పెడతాను. రెండో దఫా ఎరువులు పెట్టేటప్పుడు కూడా ఏం ఎరువులు పెడతానని చెప్పి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. అదేవిధంగా చాలా మంది రైతులు ఇప్పుడు మనకి ఈ వర్షాలు పడతా ఉన్నాయి. మా సైడ్ అయితే పెద్దగా వర్షాలు ఏం లేవు, కానీ లైట్ గా వస్తా ఉన్నాయి వర్షాలు. ఒక 1 మంత్ అయింది మా దగ్గర వర్షాలు లేవు, చాలా తక్కువ ఉంటుంది మా దగ్గర వర్షపాతం అయితే కనుక. చాలా వరకు మనకు వర్షాధారంగా వేసిన పొలాలు ఏంటంటే చాలా వరకు ఏజ్ అయినా కానీ పంట పెరగలేదు అనమాట, ఎందుకంటే వర్షాలు లేకపోవడం వల్ల. కాబట్టి ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి ఇట్లాంటి సిచ్యువేషన్ లో మీరు ఇలాంటి LYkA అనే మందులు కనుక కొట్టుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే పంట అనేది మనకు చాలా డిలే అయింది వర్షాలు లేక. కాబట్టి ఇలాంటి సమయంలో ఇతర ఇతర వేరే వేరే మందులు కొట్టుకొని మనం మనీ వేస్ట్ చేసుకోవడం లేదా టైం వేస్ట్ చేసుకోవడం కాబట్టి ఇట్లాంటి కరెక్ట్గా రిజల్ట్ వచ్చే మందులు కొట్టుకుంటే మనం అనుకున్న దిగుబడి సాధించడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా LYkA అయిన మందుని అయితే 100% వాడుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఒకసారి మన పొలం కూడా చూపిస్తాను మీకు, అప్పటికి ఇప్పటికి ఎలా ఉందో కూడా మీరు చూడండి ఒకసారి, చూస్తే కూడా మీకు అర్థమవుతుంది. అంతకుముందు వీడియో కూడా తీశాను కదా నేను, దాన్ని ఒకసారి చూడండి. ఆ తర్వాత ఈ వీడియోని చూడండి, ఆ కంపారిజన్ మీరు చూసుకోండి, అప్పుడే అనేది మీకు 100% అనేది అర్థమవుతుంది అనమాట విషయం అనేది. కాబట్టి ఏది కూడా మనం రైతుని ఏదో మోసం చేయాలని చెప్పేసి అనే ఉద్దేశం కాదు. ఏదైనా కరెక్ట్గా రైతుకి ఏది పనిచేస్తుంది, ఆ పెట్టిన డబ్బులు అనేది వేస్ట్ కానట్టుగా ఏది కరెక్ట్గా అని చెప్పేసి అనుకున్న తర్వాత మాత్రమే తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. కాబట్టి మీకు ఇంకా డౌట్ ఉన్నా కూడా నేను ఇదివరకు కూడా చెప్తా ఉన్నాను. మీకుండే ఒక 2 ఎకరాలు నేను చెప్పినట్టుగా ఒక ఎకరానికి వాడి చూడండి మందులు, ఆ తర్వాత ఇంకో ఎకరానికి మీ ఇష్టానుసారంగా మీకు తోచిన మందులు స్ప్రే చేసుకోండి. దాని యొక్క ఫలితాలు అనేది మీరే చూస్తారు, దాని యొక్క తేడా అనేది చూస్తారని చెప్పేసి ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తా ఉన్నాను. ఇంత డ్యామ్ షూర్గా ఏ యూట్యూబర్ ఏ ఛానల్ వాళ్ళు మీరు చెప్పరండి. ఏదైనా సరే ఏదో పట్టుకున్నామా మందు, ఈ మందు స్ప్రే చేయని చెప్పినారా పోయినారా అని చెప్పేసి అనేది మాత్రమే ఉంటుంది. కాబట్టి మన దగ్గర అలాంటి ఉండదు. ఏదైనా సరే మందు స్ప్రే చేసి దాని యొక్క రిజల్ట్ కూడా చూపించి ఖచ్చితంగా ఇంకా తోటి రైతులు స్ప్రే చేసిన వాళ్ళ రిజల్ట్స్ కూడా మీకు ఖచ్చితంగా చూపించడం అయితే జరుగుతుంది అనమాట. అది మనం ఏదైనా పని చేసామంటే ఖచ్చితంగా 100% రైతుకి నష్టపోనట్టుగా 100% పనిచేసే విధంగా మాత్రమే మన యొక్క పని విధానం అనేది ఉంటుంది. కాబట్టి ఇది వరకు నుంచి మనం ఫాలో అయ్యే రైతులకైతే తెలుసు విషయం అయితే కనుక మన ఛానల్ యొక్క ఉద్దేశం. కాబట్టి ఒకసారి మీకు పంట పొలం చూపిస్తాను. ఇప్పుడు చూపించి ఎంతవరకు రిజల్ట్ అని చెప్పి వచ్చింది, ఇప్పుడు ఎలాంటి సమస్య ఉందని కూడా ఏమైనా ఉంటే కూడా మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో కంప్లీట్ గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయనట్టుగా. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి చూపిస్తాను రండి మీకు పొలం వచ్చేసి. ఇదే అనమాట మనం స్ప్రే చేసిన మందులు వచ్చేసి అప్పుడు ఈ LYkA అనేది కాటన్ స్పెషల్ అనమాట. ఇది మనకు జేటీ అగ్రిటెక్ కంపెనీ అనమాట. LYkA వచ్చేసి ఇది ఒక ఎకరానికి వచ్చేసి 250 ml, అంటే ఒక ఎకరం అంటే 20 లీటర్ల పంపులు ఒక 6 120 లీటర్ల నీటిలో కొట్టుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. అన్ని రకాల రసం పీల్చే కీటకాల కంటే ఈ పచ్చదోమైనా సరే, తెల్లదోమైనా సరే, పేనుబంక సరే, మొక్క గ్రోత్ బాగా రావడానికి, గ్రీనిష్గా సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి, పూత కాత బాగా రావడానికి ఎక్సలెంట్గా దోహదపడతాయి అనమాట మనకి ఇది. కాబట్టి ఇది మనం స్ప్రే చేసిన మందులు, అప్పుడు స్ప్రే చేసినవి ఒకసారి చూడండి, మన పంట కూడా చూపిస్తాను. ఇది మనము ఈ మందు స్ప్రే చేసేటప్పుడు తీసిన వీడియో, ఇది స్ప్రే చేయకముందు అనమాట. ఇదే వీడియో మనము ఛానల్ కూడా అప్లోడ్ చేయడం జరిగిందనమాట, కావాలంటే మీరు చూడండి. ఇది మనం LYkA మందు స్ప్రే చేసేటప్పుడు తీసిన వీడియో అనమాట. ఇది ఒక చిన్న క్లిప్ ఎందుకు పెడుతున్నా అంటే ఇప్పుడు స్ప్రే చేసేటప్పటికి, ఇప్పుడు స్ప్రే చేసిన తర్వాత 15 రోజుల తర్వాత ఎలాంటి రిజల్ట్ ఉందని చెప్పేసి మీకు కంపారిజన్ చూపించడం కోసమే చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తా ఉన్నాను. ఒకసారి మీరు ఈ మందు స్ప్రే చేసిన ఇప్పుడు 15 రోజులకి ఎలా ఉందో ఒకసారి చూడండి అనమాట. చూస్తే మీకు అర్థమవుతుంది. దీని యొక్క ఫుల్ వీడియో కూడా నేను మన ఛానల్లో రెండవ స్ప్రే చేస్తున్న మన పత్తిలో అని చెప్పేసి ఒక వీడియో కూడా పెట్టడం అనేది జరిగింది. ఆ వీడియో కనుక చూస్తే మీకు కంప్లీట్గా అనేది అర్థమవుతుంది అనమాట. ఒకసారి ఇప్పుడు స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ చూడండి. ఇదే ఇప్పుడు మన పొలం వచ్చేసి ఇదే అనమాట. ఒకసారి చూడండి చెట్టు ఎంత లేతగా తమలపాకు మాదిరిగా ఎలా ఉందో. ఇప్పటిదాకా కూడా, ఇప్పుడంటే కొంచెం లైట్గా 15 రోజులు కావస్తా ఉంది కాబట్టి లైట్గా పచ్చదోమ అనేది ఎక్కడో చోట కనిపిస్తా ఉంది. అదేవిధంగా వాతావరణం ఏంటంటే మనకు కొంచెం చల్లగా ఎక్కువ వర్షం పడడం ఇలా సమయంలో పచ్చదోమ అయితే మనం మందు స్ప్రే చేసి 15 రోజులు అయింది కాబట్టి ఇప్పటి నుంచి సమస్య లేదు. ఇప్పుడు కూడా ఎక్కడో లైట్గా మాత్రమే ఉంది. మనకు చెట్టు చూడండి ఎంత గ్రీనిష్గా నడుముల దాకా హైట్ రావడం అయితే జరిగిందన్నమాట. ఇది వరకు స్ప్రే చేసినప్పుడు ఇంత హైట్ లేదు. ఆ వీడియో చూడండి, మనకు గుర్తుగా చూడండి, ఇక్కడ మనకు స్తంభం కనిపిస్తుంది, స్తంభం మోటార్ అనేది. ఆ వీడియోలో కూడా మీకు చూపించాను. ఒకసారి చూడండి చెట్టు అనేది ఎంత దాకా పెరిగింది అనేది. మనకు బ్రాంచెస్ కూడా చాలా బాగా వచ్చాయి అనమాట. మనకు చెట్టు యొక్క బ్రాంచెస్ కూడా చూడండి ఒకసారి.
ఇప్పుడు మనకు చిన్నగా మనకు కాయలు కూడా అవుతున్నాయి అనమాట. ఇప్పుడు ఏంటంటే మనకు 50 రోజులు అంటే మాక్సిమం మనకు 40 రోజులు దాటిన తర్వాత ఆటోమేటిక్గా పూత కాత అనేది స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత మనకు ఇప్పుడు ఈ విధంగా వస్తా ఉంది కాబట్టి మనము స్ప్రే చేసినప్పుడు మాక్సిమం ఇక్కడ దాకా ఉండే చెట్టు ఇప్పుడు వచ్చేసి మనకి ఇంత దాకా పెరిగింది అనమాట. బ్రాంచెస్ కూడా చూడండి ఎలా వచ్చినాయో, బ్రాంచెస్ కూడా బాగా వచ్చినాయి అనమాట. చూడండి ఒకసారి మొక్క అనేది. కాబట్టి ఈ విధంగా పూత కాత కూడా బాగా వస్తుంది, గ్రోత్ బాగా వస్తుంది. తర్వాత అన్ని సకింగ్ పెట్స్ కూడా మనకు కంట్రోల్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. మొక్క కూడా ఎంత గ్రీనిష్ ఎలా వచ్చింది చూడండి, బాగా పెరిగింది అనమాట. ఇప్పుడు ఇలాంటి సమయంలో మనకి ఏంటంటే ఈ పూత కూడా వచ్చే సమయంలో మనకు గులాబీ రంగు పురుగు సమస్య అనేది ఒక మెయిన్ సమస్యగా రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి సమయంలో మనం గులాబీ రంగు పురుగు నుంచి కాపాడుకోవాలంటే ఇప్పటి నుంచి ముందు జాగ్రత్తగా ఈ పూత కూడా ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి మనం ఈ పురుగుకు సంబంధించిన మందులు స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. అదేవిధంగా మనకు ఈ వాతావరణం ఇలా చల్లగా ఉన్నప్పుడు ఏంటంటే ఎక్కువ శాతం మనకు పూత కూడా ఈ రాలడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ఇలా రాలి కూడా చాలా వరకు రాలుతూ ఉంటుంది అనమాట. దానికి కూడా తగిన జాగ్రత్తలు అయితే మనం స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట మందులు కూడా. కాబట్టి మనము ఇప్పుడు మందు స్ప్రే చేసి ఆల్మోస్ట్ ఆల్ 15 రోజులు కావస్తా ఉంది కాబట్టి ఈ విధంగా ఉంది ఇప్పుడు పొలం చూసుకుంటే కనుక. తర్వాత నేను దీంట్లో మూడో స్ప్రే ఏది చేస్తాను, ఆ తర్వాత రెండో దఫా ఎరువులు కూడా పెట్టాలన్నమాట. రెండో దఫా ఎరువులు కూడా ఏవి పెడతానని చెప్పి కూడా కంప్లీట్గా తెలియజేస్తాను. అవి ఏంటంటే మనకు వెనకాల నుంచి మలిసిన మొక్కలు అనమాట. అప్పుడు కూడా చూపించాను మీకు. కొంచెం అప్పుడు వాటర్ విత్తనం నాటిన వెంటనే మనకు నీళ్లు అనేది అంత తొందరగా పెట్టడానికి కుదరలేదు. అప్పుడు ఏంటంటే కొంచెం వెనకాల వేసిన విత్తనాలు కొంచెం చిన్నగా ఉన్నాయన్నమాట చెట్లు. ఇది మన పంట ఓవరాల్గా చూసుకుంటే కనుక. ఇప్పుడు మనకు ఈ గులాబీ రంగు పురుగుని కంట్రోల్ చేసుకుంటూ ముందుకెళ్తే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఇప్పుడున్న సమయంలో మనకు వర్షాలు ఎగుడు దిగుడుగా ఉన్నాయి కాబట్టి పంటలు అనేవి కొంచెం ఏజ్ అయినాయి కాబట్టి తొందరగా మనకు మొక్క పెరిగి సైడ్ బ్రాంచెస్ వచ్చి తొందరగా మనకు కాపుకు వచ్చే విధంగా చూసుకోవాలనుకుంటే LYkA అనే మందుని అయితే స్ప్రే చేసుకోండి. ఎక్సలెంట్ రిజల్ట్ మీకు 100కి 100% అయితే ఉంటుంది. ఖచ్చితంగా మందు స్ప్రే చేసిన తర్వాత మీకు రిజల్ట్ రాలేదనుకుంటే కూడా ఖచ్చితంగా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన యొక్క కామెంట్స్ కూడా ఎప్పుడు మన ఛానల్లో అవైలబుల్గానే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మందు పనిచేయలేదంటే నిర్మోహమాటంగా మందు పనిచేయలేదని చెప్పేసి మీరు జెన్యున్గా అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇదే అనమాట వీడియో అయితే కనుక చూశారుగా మన పొలం ఎంతవరకు ఎలా వచ్చింది రిజల్ట్ అని చెప్పేసి. కాబట్టి ఏదైనా సరే మనము 100% రిజల్ట్ ఉన్న మందులు మాత్రమే చెప్తాను. దయచేసి ఈ విషయాన్ని రైతులు గమనించగలరు. మీకు ఎప్పుడు కూడా ఎటువంటి 1% నష్టం వచ్చే విధంగా ఎప్పుడు కూడా మనం చేసే ఉద్దేశం మన దగ్గర ఎప్పుడూ లేదనమాట. కాబట్టి మిగతా మనం బయట వాడే మందుల కంటే కూడా మనకు 100% బెటర్ రిజల్ట్ ఉంటుందని చెప్పేసి చెప్పడం మాత్రమే రిజల్ట్ వస్తుంది కాబట్టి మీకు చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. కాబట్టి మీకు అంతగా డౌట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా నేను ఇదివరకు వీడియోలో కూడా మీకు చెప్తా ఉన్నాను. నేను చెప్పినట్టుగా ఒక వాడి చూడండి, ఒక ఎకరానికి మీరు మిగతా ఒక ఎకరం మీకు 2 ఎకరాల్లో ఉంటే సగం నేను చెప్పిన వాడని చూడండి, ఒక సగం మీరు మీ ఇష్టం వచ్చినట్టుగా మందులు వాడి చూడండి. దాని యొక్క తేడా అనేది మీరు గమనించండి, అప్పుడే మీకు కూడా అర్థమవుతుంది అనమాట ఆ విషయం అని చెప్పేసి, ఆ విషయం ఏంటని చెప్పేసి పూర్తిగా. కాబట్టి మనం చెప్పిన విధంగా మందులు ఫాలో అవుతూ ఉంటే కనుక మీకు ఖచ్చితంగా మంచి దిగుబడులు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు మనకు పూత కూడా దశలో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మనము ఈ పురుగు పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి. ఎర్ర పురుగు అంటే మన గులాబీ రంగు పురుగు అనేది చాలా డేంజర్ కాబట్టి మన పొలంలోన అది మనం ఇట్లా మనకు గూడ వచ్చినప్పుడు, పూత కూడా వచ్చినప్పుడే ఆటోమేటిక్గా అది పూతలు చచ్చిపోయి అక్కడే దాని యొక్క జీవిత చక్రం మొత్తం నడిపి లోపలనే మనకు దాని యొక్క గూడ అనేది తయారు చేసుకుంటూ ఉంటది. కాబట్టి ఇప్పటి నుంచి మనం పురుగుకు సంబంధించిన మందులు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీకు నేను పురుగుకు సంబంధించిన మందులు మూడో స్ప్రేగా ఏం చేస్తాను, అదేవిధంగా రెండో దఫా ఎరువులు కూడా పెడతాను, అప్పుడు ఏం పెడతానని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. Thanks for watching. Thank you very much.